హలో ఎవ్రీవన్, నేను మీ mr shareefని. మళ్ళీ వచ్చేసిన సరికొత్త వీడియోతో ఈరోజు వచ్చేసి చికెన్ కూర మునక్కాయలు. చికెన్ 1 కిలో తీసుకున్నాను, నీట్గా కడిగేసి పెట్టుకున్నాను. మునక్కాయలు 4 తీసుకున్నాను. టమాటా ఒక టమాటా సరిపోతుంది. ఇప్పుడు కొంచెం మనం అల్లం వెల్లుల్లి పేస్ట్కి అల్లం పెట్టేసిన, ఎర్రగడ్డ సన్నగా కోసేసిన. ఇప్పుడు గిన్నె పెట్టేసి దాంట్లో ఆయిల్ వేసేసిన. కొంచెం ఆయిల్ ఎక్కువ వేసేసి జీలకర్ర, లవంగాలు, యాలకాలు, దాల్చిన చెక్క వేసేసినాను. వేసేసి ఇప్పుడు మనం ఎర్రగడ్డ వేసేద్దాం. ఎర్రగడ్డ సన్నగా కట్ చేసుకున్నా. ఒక 2 అయితే ఆనియన్ సరిపోతాయి. ఒక 2 ఆనియన్ మీడియం సైజ్ సన్నగా కట్ చేసేసుకుని వేసేసుకున్నాక అల్లం తెల్లవాయి సన్నగా కట్ చేసుకుని దాంట్లోనే వేసేయాలి. దాంట్లోనే సన్నగా వేసి కట్ చేసి వేసేసి కలిపేసుకుని ఒకసారి మనము కొంచెం సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ వేసుకొని సాల్ట్ కొంచెం ఇప్పుడే వేసేస్తే సాల్ట్ బాగుంటుంది. చూడరి, ఇట్ట లైట్గా గోల్డెన్ కలర్ రావాలి. కలర్ వస్తేనే కూర టేస్ట్. ఇప్పుడు చికెన్ వేసేద్దాం. చికెన్ అయితే 1 కిలో తీసుకుని నీట్గా కడిగి పెట్టేసిన చికెన్ వేసేద్దాం. చికెన్ వేసేసి కొంచెం ఉడకబెట్టినాక పసుపు వేసేద్దాం. పసుపు 1 స్పూన్ వేసుకుంటే ఎక్కువ కావాలనుకునేటోళ్ళు ఎక్కువ. చూడరి, ఇప్పుడు ఇట్లా కలిపేసి ఎంత బాగుందో ఒక 5 నిమిషాలు మూత పెట్టేద్దాం. 5 మినిట్స్ మూత పెట్టి మునక్కాయలు సన్నగా కట్ చేసేసిన, మిరపకాయలు కూడా కట్ చేసేసిన. ఇప్పుడు మనకి ఏమేమి కావాలో దాంట్లోకి మిరపకాయలు దాంట్లో వేసేద్దాం. ఒక 5-6 మిరపకాయలు అయితే సరిపోతాయి. స్పైసీ ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు. మునక్కాయలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ మునక్కాయలు తీసేసి కడిగేసి వేసేద్దాం దాంట్లో. నేనైతే 4 వేసేస్తాను, బాగుంటుంది టేస్ట్. చాలా రోజులు అయింది తినక మునక్కాయలు కూడా, అందుకు మునక్కాయలు వేసేసిన. 4 కట్ చేసేసిన, మళ్ళీ చెడిపోతాయి, ఒకటి పక్కన పెట్టినా బాగుండదు. అందుకే 4 తెచ్చుకుని 4 వేసేస్తున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు బాగా ఒకసారి కలిపేసుకుని కొంచెం మసాలా వేసేద్దాం. మటన్ మసాలా వేసుకుంటే టేస్ట్ బాగా వస్తుంది. కొంచెం మటన్ మసాలా వేసేసి ఒకసారి కలిపేసుకుందాం మనము. కలిపేసుకుని కొంచెం కారం వేసుకుందాము, 1 స్పూను లేకపోతే 2 టేబుల్ స్పూన్లు వేసుకుంటాం. ఎక్కువ కావాలనుకుంటే లైట్గా సరిపోతుంది. ఇప్పుడు ఇది చూడరి, మళ్ళీ ఇట్లా కలిపేసుకుని ఒకసారి పెట్టుకొని టమాటా సన్నగా కట్ చేసి పెట్టుకుంటాం కదా, అది వేసేద్దాం. టమాటా సన్నగా ఒకటైతే సరిపోతుంది, టమాటా ఎక్కువ వద్దు. ఇప్పుడే నీళ్ళు వేయకూడదు. 5 నిమిషాలు 5 మినిట్ అయిపోయినాక కొంచెం వాటర్ వేసేసి ముక్కలు నానేంత వరకు కొంచెం వాటర్ వేసుకుందాం. వాటర్ వేసుకోసి చూడండి ఉడికిపోయింది, ఎంత నీట్గా ఉడికిందో. ఇలా ఉడికిపోయినాక ముక్కలన్నీ ఇప్పుడు బాగా ఒక 10 మినిట్ ఉడికితే సరిపోతుంది. 10 నిమిషాలు ఉడకాల.
10 నిమిషాలు అయితే మన కూర చిక్కదనం వస్తుంది. చూడండి, ఎప్పుడైనా స్లోలో పెట్టుకోవాలి. ఎక్కువ ఫుల్ పెట్టినామనుకో మాడిపోతాయి, కూర టేస్ట్ రాదు. స్లోగా పెట్టుకుంటూ ఉడికితే పోతుంది. ఇప్పుడు రైస్ చూద్దాం. రైస్ చూడండి, అయిపోయింది. రైస్ ఉడకబెట్టేసిన. ఇప్పుడు మనం దీంట్లో రాగి పిండి వేద్దాం. రాగి పిండి వేసేసి ఎంత కావాలంటే అంత రాగి పిండి, ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ కావాలంటే తక్కువ వేసుకోవచ్చు. ఇప్పుడు దీంతో బాగా కలుపుదాం. కలిపేసి చూడండి ఎంత బాగా కలిపిందో. ఇప్పుడు చూడండి చికెన్ కూర ఎంత నీట్గా అయిందో, టేస్ట్ సూపర్గా ఉంటుంది. చికెన్ కూర మునక్కాడ రాగి సంగటి సూపరే సూపర్, ఇంకా బెస్ట్. ట్రై చేయండి ఫ్రెండ్స్, బాగా వస్తుంది ఈ కూర, బాగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. మునక్కాడ దీంట్లో సూపర్గా ఉంటుంది, దీంట్లో సంగటిలోకి అయితే. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.